ఆకలితో అలమటిస్తున్న వానరాలకు ప్రతి ఒక్కరూ తోచిన విధంగా వాటి ఆకలి దాహార్తిని తీర్చాలని కొమురవెల్లి దేవస్థానం మాజీ డైరెక్టర్ మల్లేష్ యాదవ్ కోరారు. ప్రతి ఒక్కరూ కూడా మూగజీవాల పట్ల శ్రద్ధ చూపాలని విజ్ఞప్తి చేశారు.
జనగామ జిల్లా బచ్చన్నపేట గ్రామ శివారులో ఆకలితో అలమటిస్తున్న మూగజీవులైన వానరాలకు మామిడి పళ్ళు అందించి ఆకలి తీర్చారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆయన తనకున్న తోటలో మామిడి పండ్లను ప్రతిరోజు ఒక ప్రాంతంలో కోతులకు అందిస్తూ వాటి ఆకలిని తీరుస్తున్నానన్నారు. అదేవిధంగా మండే ఎండల్లో తాగునీరు లేక పక్షులు మృత్యువాత పడుతున్నాయన్నారు. ఇండ్లపై పక్షులకు కడవల్లో తాగునీరు ఏర్పాటు చేస్తూ వాటి ఆకలి తీరడానికి చిరుధాన్యాలు చల్లుతున్నట్లు తెలిపారు.
పది సంవత్సరాల నుంచి ఇంత ఎండలు ఎప్పుడు కూడా లేవు. అయినా ఈ ఎండాకాలం వచ్చిందంటే ఇండ్ల మీద ఏదైతే నీటి కడవలల్లో కానీ, బకెట్లల్లో కానీ, మరి కుండలల్లో కానీ నీళ్లు పెట్టడం, వరి గొలుసులు తీసుకొచ్చి పక్షులకు ఏలాడేయడం. ముఖ్యంగా నా తోటలో, నా వ్యవసాయ క్షేత్రంలో ఈ ఎండాకాలంలో అందరూ పొలాలు ఎండబెడతారు కాబట్టి, బోర్లు బంద్ చేస్తారు కాబట్టి నీళ్లు దొరుకుతలేవు. మరి ఒక పది జాగాల తోటలో తెల్లందాకా పొద్దున్నాకా అడవి పందులు కావచ్చు, కుక్కలు కావచ్చు, పక్షులు కావచ్చు, మరి నీళ్లు తాగిపోయేదానికి నీళ్ళ సౌకర్యం. అదే రకంగా రోజుకొక యాభై కిలోల నుంచి క్వింటల్ దాకా మామిడి పండ్లు ఎక్కడ కోతులు ఉంటే అక్కడికి పోయి ఆ కోతులకు పెట్టడం, ఇది గత ఐదారు సంవత్సరాల నుంచి నేను చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. మరి అందులో భాగంగానే అవిటికి పెట్టినాడు అవి ఎంత ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఊర్లలో ఉన్న కోతులకు ఏదైనా ఒకటి దొరుకుతుంది, కానీ ముఖ్యంగా అడవులలో ఉన్న కోతులకు ఏం దొరుకుతలేదు. కాబట్టి ఎక్కడ దొరికితే అక్కడికి పోయి అవిటికి పెట్టే కార్యక్రమం చేస్తూ ఉంటా. ఈ పక్షులకు ఈ ఎండాకాలం అనే రోజులు నీళ్లు పెట్టడం కానీ, దానా పెట్టడం కానీ, మనకు కలిగిన దానిలో కొంత అవిటికి పెడితే ఎంతో బాగుంటుందని చెప్పి నా యొక్క చిన్న సందేహము.